Kattapa kathalu.
అనగనగా కృష్ణాపురం అనే ఓ చిన్న అందమైన పల్లెటూరుండేది. ఆ ఊరిలో సదాశివమని ఓ జమీందారుండేవాడు. అతను చాలా పిసినారి. తన దగ్గర పనిచేసేవారికి జీతాలిచ్చేవాడే కాదు. పొరపాటున ఎవరైనా అతని దగ్గర అప్పు తీసుకుంటే వారిని ముప్ప తిప్పలు పెడుతూ అప్పు తీరిపోయిన తర్వాత కూడా వడ్డీ కట్టిస్తూ ఉండేవాడు. ఒకనాడు,
అయ్యా, మా ఇంట ఆమెకు ఆరోగ్యం బాగాలేదు. పట్నం పోయి ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాలి. నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. ఇదిగో ఈ ఇంటి పత్రాలు తీసుకుని ఓ ఐదు వేలు అప్పిప్పించండి అయ్యా.
నీ దగ్గర చిల్లిగవ్వ కూడా లేదంటున్నావు. మరి నాకు ప్రతి నెలా వడ్డీ కడుతూ అప్పు ఎలా తీరుస్తావు?
కాస్త దయ చూపించండి అయ్యా. ఏదో ఒక పని చేసి మీ అప్పు మీకు తీర్చేస్తాను.
మరీ అంత ప్రాధాయపడుతున్నావు కనుక ఇస్తున్నాను. ఆ ఇంటి పత్రాలిలా ఇవ్వు. మామూలుగా అయితే నేను పది రూపాయల వడ్డీ ఎవరి దగ్గరైనా తీసుకుంటాను. కాని నువ్వు ఇదే ఊరివాడివి కనుక నీ మీద జాలితో ఎనిమిది రూపాయల వడ్డీకే ఇస్తున్నాను.
అయ్యో, అలా అంటే ఎలా అయ్యా? రూపాయి వడ్డీ కూడా కట్టుకోవడం నాలాంటి వాడికి కష్టం. దయచేసి వడ్డీ కాస్త తగ్గించండి అయ్యా.
ఊరుకుంటే నెత్తినెక్కి కూర్చునేలా ఉన్నావే. పోనీలే కదా మన ఊరివాడు అని రెండు రూపాయల వడ్డీ తగ్గిస్తే ఇలా మాట్లాడుతున్నావు. అప్పులేదు పప్పులేదు, ఇక్కడి నుండి పో.
క్షమించండి అయ్యా, డబ్బు ఇప్పుడు నాకు చాలా అవసరం. మీరు అడుగుతున్నంత వడ్డీనే చెల్లించడానికి ప్రయత్నిస్తాను. అప్పు ఇప్పించండి అయ్యా.
అది అలా రా దారికి. ఈ డబ్బు కూడా మూడు నెలల్లో నా అప్పు తీర్చేయాలి. ఈ మూడు నెలల పాటు పది రూపాయల వడ్డీ చెల్లించాలి. ఒకవేళ మూడు నెలల్లో నా అప్పు తీర్చకపోతే వడ్డీకి చక్రవడ్డీ తోడవుతుందని గుర్తుపెట్టుకో.
చక్రవడ్డీ మాట వినగానే రంగయ్య గుండె గుబేలుమంటుంది. కాని తన భార్యను కాపాడుకునేందుకు మారు మాట్లాడకుండా ఆ అప్పును తీసుకుంటాడు రంగయ్య. వెంటనే తన భార్యను ఆస్పత్రిలో చేర్పించి తన కొడుకును అక్కడ తోడుగా ఉంచి జరిగిందంతా కొడుకుతో చెప్తాడు రంగయ్య.
నాన్న బాలు, రంగయ్య దగ్గర అప్పు తీసుకుని రావడం అంటే కొరివితో తలగొక్కున్నట్టే. ఇక మన తల వాడి చేతుల్లోనే ఉంటుంది. కానీ మీ అమ్మను కాపాడుకునేందుకు నాకు మరో దారి కనిపించలేదు. మరి అలాంటి వాడి దగ్గర నువ్వెందుకు అప్పు తీసుకున్నావు నాన్నా? మన ఊరిలో సదాశివం తప్ప మరింకెవరు కూడా అంత మొత్తంలో అప్పునివ్వలేరు. ఈ మూడు నెలల్లో అసలుతో పాటు ప్రతి నెల వందకు పది రూపాయల వడ్డీ చొప్పున చెల్లించాలి. అది నా వల్ల ఖచ్చితంగా అయ్యే పని కాదు. పోనీలే నాన్న, అమ్మకు బాగైన తర్వాత నువ్వు నేను ఇద్దరం కష్టపడితే అప్పు తీరిపోతుంది. అదే నా బాధ. నాతో పాటు నిన్ను కూడా ఇరకాటంలో పడేశానేమోనని భయంగా ఉంది. కాని మరేం చేస్తాం చెప్పు. సరే, నువ్వు అమ్మ దగ్గరుండి జాగ్రత్తగా అమ్మని చూసుకో. నేను బయటకు పోయి పని చేసుకుని డబ్బు సంపాదిస్తాను.
అనుకుంటూ పోయి రంగయ్య తన శక్తికి మించి రోజంతా ఎండలో కష్టపడి పనిచేస్తూ డబ్బులు సంపాదిస్తూ ఉంటాడు. కొన్నాళ్లపాటు ఇలాగే సాగుతుంది.
అప్పుడే నెల రోజులైపోయాయి. వాడి అప్పు సగం కూడా తీరలేదు. కష్టపడిన డబ్బంతా వడ్డీకే వెళ్ళిపోతుంది. ఈ రెండు నెలలో మిగతా అప్పు ఎలా తీరుస్తానో, పైగా ఆ వడ్డీ ఎలా చెల్లిస్తానో ఏంటో, అంతా భగవంతుడికే ఎరుక. నానా, నువ్వేం కంగారు పడకు. నిజానికి నువ్వు తెచ్చిన అప్పుకి రూపాయి రెండు రూపాయల వడ్డీనో చెల్లిస్తే ఈ పాటికి నీ అప్పు తీరిపోయి ఉండాలి. ఆ అప్పుల ఊబి నుండి నిన్ను బయటకు రానియకుండా చేయటానికి వాడిలా చేస్తున్నాడు. నా దగ్గర ఓ మంచి పథకముంది. ఆ సదాశివాన్ని ఎలా దారికి తీసుకురావాలో నాకు తెలుసు. ఇక అప్పు తీర్చే బాధ్యత నాది. నువ్వు హాయిగా ఇంట్లో విశ్రాంతి తీసుకుంటూ అమ్మని చూసుకో
అని చెప్తూ బాలు తన పెట్టెబేడ సర్దుకొని తిన్నగా సదాశివం ఇంటికి వెళ్తాడు.
ఆ ఏంట్రా అబ్బాయ్ ఇలా వచ్చావ్? చూస్తుంటే ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు. అప్పేమైనా కావాలా?
అయ్యో బాబూ, మీ దగ్గర అప్పు తీసుకుని బ్రతికే ధైర్యం నాకెక్కడిది? కాని నీ ఆశీర్వాదం తీసుకుని పట్నం పోదామనుకుంటున్నాను.
పట్నం వెళ్తావా? అక్కడ నీకేంటి పనిరా?
మరేం లేదయ్యా, పట్టణంలో ఉండే జమీందారుకు చదువుకున్న పాలేరు కావాలంట. ఆ ఉద్యోగమేదో నాకు దొరుకుతుందేమోనని వెళ్తున్నాను.
పాలేరు బ్రతుకు కూడా ఓ బ్రతుకేంట్రా?
భలేవారే బాబుగారు, పట్టణంలో జమీందారులు నెలకు వందిచ్చి చదువుకున్న పాలేర్లను ఊరికనే పనిలో పెట్టుకుంటారనుకుంటున్నారా? చదువుకున్న పాలేర్లను పనిలోకి పెట్టుకోవడం అనేది బంగారపు నూలుతో పట్టుబట్టలు ధరించినంత గొప్ప విషయంగా భావిస్తారు. పైగా పట్టణాల్లో మరో ఆచారం కూడా ఉంది. ఇంట్లో చదువుకున్న పాలేరు ఉంటేనే ఆ ఇంటి అమ్మాయి లేదా అబ్బాయికి వేరే జమీందారు వారి సంబంధాలు అవుతున్నాయి. లేదంటే ఆ జమీందారు వడ్డీ పిసినారని చెప్పి ఆ పిల్లలకు పెళ్లిళ్ళు కూడా అవ్వడం లేదు.
ఏంటి, పట్టణంలో ఎన్నెన్ని జరుగుతున్నాయా? మరి నాతో ఇంతవరకు చెప్పలేదెందుకు? సరే, ఆ వంద రూపాయలేదో నేనే నీకిస్తాను. నువ్వు మా ఇంట్లోనే పని చేయకూడదు.
అది కాదయ్యా, నాకు పట్టణంలో బ్రతకాలని చిన్న కోరిక. నేను పట్టణమే పోతాను.
రే ఏంట్రా, నువ్వు మర్చిపోతున్నావా? నువ్వు మీ నాన్న నా దగ్గర అప్పుగా డబ్బు తీసుకున్నారు. అది చెల్లించేంతవరకు మీరు ఊరు దాటి వెళ్ళడానికి వీల్లేదు.
అప్పు నేను తీసుకోలేదయ్యా, మా నాన్న తీసుకున్నాడు. కాబట్టి మా నాన్న చూసుకుంటాడు అప్పు సంగతి. మరి నేను వెళ్ళి వస్తానయ్యా. మీ ఆశీర్వాదం ఎప్పుడూ నాపైన ఉండాలి.
అరే ఆగురా. సరే, నీకు నూట ఐదు రూపాయలు జీతమిస్తాను. నువ్వు నా దగ్గర పనిచేస్తావా?
ఐదు రూపాయలు ఎక్కువగా ఇస్తానంటున్నారు కనుక నేను ఇక్కడే పనిచేస్తానులేండి.
అని చెప్పి బాలు సదాశివం దగ్గర పనిలోకి చేరుతాడు. దీంతో చదువుకున్న పాలేరును పనిలోకి పెట్టుకున్నందుకు ఎంతో గొప్పగా భావించిన సదాశివం అడిగిన వారికి అడగని వారికి అందరికీ చదువుకున్న పాలేరు సంగతి, తనకిస్తున్న జీతం సంగతి చెప్పుకుని చంకలు గుద్దేసుకునేవాడు.
పాలేరు పనిచేయటానికి నువ్వైతే ఏంటి, నేనైతే ఏంటి? చదువుకున్న పాలేరును పెట్టుకోవడమే బుద్ధి తక్కువ అని అనుకుంటే వాడికి మళ్ళీ నూట ఐదు రూపాయల జీతం కూడానా? ఈ సదాశివము వట్టి వెర్రుబాబులా ఉన్నాడే. మన దగ్గర అంతంత వడ్డీలు వసూలు చేస్తాడు. వీడికి ఇంత జీతం ఎలా ఇస్తున్నాడో ఏంటో, దేనికైనా రాసి పెట్టుండాలి. నువ్వు చెప్పింది నిజమేరా. అయినా మన రంగా కొడుకు చాలా తెలివైనవాడు. వాడు వాళ్ళ నాన్న ఏది చేసినా ఊరు బాగుకే చేస్తూ ఉంటారు. ఆ భగవంతుడే బాలుగడి రూపంలో దిగివచ్చి సదాశివం తిక్క కుదురుస్తాడేమో, చూస్తూ ఉందాం.
ఇలా ఊరి వాళ్ళంతా సదాశివం వెర్రిబాగుల పనికి నవ్వుకుంటూ ఉంటారు. అటువైపు బాలు.
ఒరే బాలు, పోయి ఆ బట్టలుతికి ఇస్త్రీ చేసి. అట్టాగేనయ్యా, కాని నాకు అర్థం కానిదేంటంటే మీరు మొన్ననేగా ఈ చొక్కా తొడిగింది, అప్పుడే ఉతికేస్తే దీని రంగు పోదు. ఏంటి రంగు పోతుందా? మరేమనుకున్నారు? కొత్త బట్టలు పాత బట్టలుగా ఎందుకవుతున్నాయనుకుంటున్నారు? ఇలా ఉతుకుతున్నప్పుడల్లా దాని రంగు వదిలేస్తుంది కదా. అందుకే నా మాటలు వినండి. మరో రెండు మూడు సార్లు ఈ చొక్కా వేస్తే అప్పుడు ఉతికితే మీకు నీళ్ల ఖర్చులు, బట్టల కారం ఖర్చు మిగులుతుంది. పైకి ఆ బట్టలు కూడా కొత్తవిగా మెరుస్తాయి. నువ్వు చెప్పింది కూడా నమ్మశక్యంగానే ఉందిరా. సరేగాని నా కాళ్ళొత్తు ఇలా వచ్చి. బాబుగారు, మీ దగ్గర నేను ఒకటి దాచిపెట్టాను. మళ్ళీ ఏంట్రా, ఏ పని చెప్పినా తప్పించుకుంటూ ఉంటావు? నీకు నూట ఐదు రూపాయల జీతం ఊరికనే ఇస్తున్నానేమో అనిపిస్తుంది. అది కాదయ్యా, తండ్రి తర్వాత తండ్రి లాంటివారు మీరు. మీకు సేవ చేసుకుంటే నేను మా అమ్మ నాన్నలకు సేవ చేసుకున్నట్లే కదా. కానీ నా దగ్గర ఒక రహస్యముంది. నేను ఎవరికి పడితే వారికి కాళ్ళు ఒత్తడం లాంటివి చేయకూడదు. ఎందుకలా? ఇంకేం లేదయ్యా, నాకు చేతబడి తెలుసు. పట్నంలో చదువుకుంటున్నప్పుడు నా మిత్రుడొకడు నాకు చేతబడి నేర్పించాడు. చేతబడి చేసేవారి చుట్టూ ఆత్మలు తిరుగుతూ ఉంటాయి. అలా నాకు ఓ ఆత్మ మంచి మిత్రుడైపోయాడు. వాడికి నేను ఏ పని చేసినా నచ్చదు. పైగా కాలు ఒత్తడం అంటే అస్సలు నచ్చదు. ఏంటి, ఆత్మల చేతబడా? వామ్మో, నువ్వు చూడ్డానికి చాలా అమాయకంగా కనిపిస్తావు గాని చాలా ప్రమాదకరమైన వ్యక్తిలా ఉన్నావే. ఇంతకీ నిజంగానే నీకు చేతబడి ఉందా, లేదా ఏదో సాకులు చెప్తున్నావా? అలా అంటారేంటయ్యా? ప్రతిరోజు అర్ధరాత్రి వేళ ఊరు బయట తిరుగుతూ వస్తుంటే ఎందుకురా ఆలస్యమవుతుంది అని అడుగుతున్నారు కదా. ఇదే దానికి కారణం. ఆత్మలన్నింటికీ శాంతింపచేస్తూ వస్తున్నాను. వాటి అనుగ్రహం వలనే నేనీరోజు ఇలా నూట ఐదు రూపాయల జీతంకు పనిచేస్తున్నాను. లేదంటే మీ చేత్తో మీరెవరికైనా ఒక్క రూపాయినా ఇచ్చారా చెప్పండి?
సదాశివం ఈ మాట వినగానే నిజంగానే బాలుకు చేతబడి వచ్చని నమ్ముతాడు.
కాకపోతే మీరే చూడండి, కాబాలిక మా యజమాని బంగారు గొలుసు నా జేబులోకి రావాలి
అంటూ బాలు అతని జోబు నుండి సదాశివం గొలుసును తీసి ఇచ్చేసరికి సదాశివం అవాక్కైపోతాడు.
నువ్వు వద్దు, నీ పని వద్దు, దయచేసి నా ఇంటి నుండి వెళ్ళిపోరా బాబూ. అలా అవ్వదండి. నేను ఉద్యోగం చేస్తున్నానని ఆ ఆత్మకు చెప్పాను. ఇప్పుడు నన్ను ఉద్యోగం నుండి మీరు పీకేశారని తెలిస్తే రాత్రి నా స్వాధీనంలో ఉన్న ఆత్మ మీ దగ్గరికి వచ్చి మీ రక్తం తాగేస్తుంది.
ఆ విషయం విని సదాశివం గుండె పట్టుకుంటాడు. బాలు నవ్వాపుకోలేక అక్కడ్నుండి వెళ్ళిపోతాడు.
ఏదో ఒకటి చేసి ఏ మంత్రగానైనా పెట్టి వీడిని పని నుండి వదిలించుకోవాలి. వీడక్కర్లేదు, వీడి పని అక్కర్లేదు.
సదాశివం ఇలా అనుకోవడం గోడచాటు నుండి వినేస్తాడు బాలు. వెంటనే ఆ రోజు రాత్రి మారువేషంలో సదాశివం నిద్రపోతున్న చోటుకు వెళ్తాడు.
ఒరే సదాశివా, నిద్రలేవరా. నీ పేగులు పీక్కు తినాలి, నీ రక్తాన్ని కడుపు నిండా తాగాలి. లేవరా.
వామ్మో వామ్మో, ఎవరైనా నన్ను కాపాడండ్రా నాయనా. రే బాలు, నీ దయ్యం నా దగ్గరకు వచ్చేసిందిరా, ఇలా రారా. బాలుని నిద్రలేపకు, వాణ్ణి పని నుండి తీసేస్తావా? నీ పేగులు తీసి మెడలో వేసుకుంటా, నీ గుడ్లు పేకి గోలీలాడతా. దయ్యంగారు, మీ పేరేంటో నాకు తెలీదు, దయచేసి నన్ను వదిలిపెట్టండి. ఆ బాలుగారిని మిమ్మల్ని ఎలా వదిలించుకోవాలో ఒక్క దారి చూపించండి చాలు.
నిన్ను బాలు వదిలిపెట్టినా నేను వదిలిపెట్టను. అలా వదిలిపెట్టాలంటే ఈ ఊరివారు ఎవరైతే నీ అప్పులు చెల్లించేశారో వారందరినీ నువ్వు వదిలిపెట్టు. నువ్వు నాకంటే ఘోరంగా ప్రవర్తిస్తున్నావు, అందరి రక్తాన్ని పీల్చేస్తున్నావు. నిన్ను వదిలిపెట్టను. ఎక్కువ వడ్డీలకు అప్పులిస్తున్నావు. అప్పు తీరిపోయినా సరే ఏదో ఒక పేరు చెప్పి అన్యాయంగా అందరి నుండి డబ్బులు లాగేస్తున్నావు. ఆ డబ్బంతా నీ నుండి వదిలిపోయేంత వరకు నిన్ను పీడిస్తూనే ఉంటా.
అమ్మో, అలా అనకండి దయ్యం గారు. ఏం చేయాలో చెప్పండి, చేసేస్తాను. ఇంకెప్పుడు ఇలా ఎవరి దగ్గర ఎక్కువ వడ్డీ తీసుకోను, ఇక అప్పులు కూడా ఇవ్వను. అవసరానికి ఎవరైనా వస్తే ఊరికే డబ్బులు దానం చేస్తాను. దయచేసి నన్ను వదిలేయండి. పాత రుణాలు కూడా మాఫీ చేసేస్తా. ఇప్పటికే తిన్నది చాలు, ఇంకెప్పుడు ఇలా అత్యాశకు పోను.
అలా బాలు వేసిన నాటకం పనిచేసి ఆ ఊరివారి అప్పంతా మాఫీ అయినట్టు చేసింది. సదాశివం ఇంకెప్పుడు పిసినారిగా ప్రవర్తించి ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా అన్యాయంగా దోచుకోవాలని ప్రయత్నించలేదు. దీంతో ఆ ఊరంతా ఆనందంగా జీవించసాగింది. కృష్ణపురం అనే ఓ చిన్న పల్లెటూరులో లక్ష్మయ్య అనే ఓ బట్టల వ్యాపారి ఉండేవాడు. అతను తన సొంత మగ్గాలపై బట్టల్ని నేస్తూ చుట్టుపక్కల ఊర్లు తిరిగి ఆ బట్టల్ని అమ్ముతూ ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు మహేష్, ఇంకా చిన్న కొడుకు సురేష్. ఇద్దరికీ తమ తండ్రి వ్యాపారం ఇష్టముండేదే కాదు. ఎందుకంటే
ఎందుకు నాన్నగారు ఎప్పుడూ ఈ మగ్గాలని పట్టుకొని బ్రతికేస్తాను అనుకుంటారు? ఇలా ఈ మగ్గాలపై నేర్చిన చీరల్లో ఊరువాడా తిరిగి అమ్మడానికి వెళ్ళినప్పుడే అమ్మ మనకు దూరమైంది అన్న విషయం మర్చిపోయారా? మీకు మాత్రమే కాదు, మీ అమ్మ మనతో లేదన్న బాధ నాకు ఉంది. కానీ తరాల నాటి ఈ వృత్తి ఎలా మానేస్తాను చెప్పండి? ఎన్నో ఏళ్లుగా ఇదే మన జీవనాధారం. మీకు తెలుసా, ఇలా ఈ మగ్గంపై నేను నీకు నా అద్భుతమైన చీరను చూసి మీ తాతగారు మీ అమ్మను నాకిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారు. ఆ తర్వాత మీ అమ్మ నేను ఇలా చీరలు నేస్తూనే బ్రతికాం. ఏమో అదంతా మాకు తెలీదు. మాకు తెలిసినంతవరకు అమ్మ అనారోగ్యంతో ఉంది. డబ్బులు తీసుకొచ్చేందుకు మీరు పట్నానికి వెళ్ళి చీరలమ్మారు. మీరు తిరిగి వచ్చేసరికి అమ్మ చనిపోయింది. జీవితంలో నేను ఈ విషయాన్ని మర్చిపోలేను. ఈ చీరల వ్యాపారం కాకుండా మీరు ఏదైనా ఉద్యోగం చేసి ఉంటే మన చేతిలో డబ్బులుండేవి. అమ్మకి ఒంట్లో బాలేదని వెంటనే మనం ఆసుపత్రికి తీసుకుని వెళ్ళి ఉంటే అమ్మ మనతోనే ఉండేది. ఇప్పటికైనా మీరు ఇలా కష్టపడి మగ్గంపై చీరలు వేసి వాటిని అమ్మే కంటే హాయిగా మరేదైనా వ్యాపారాన్ని మొదలుపెట్టండి. సర్లేండి, నా బాధ మీకు అర్థం కాదు. కానీ పరీక్షలకు చదివి మంచి మార్కులు తెచ్చుకోండి.
అలా కొడుకులకు ఆ వ్యాపారం ఇష్టం లేకపోయినా పుట్టినప్పట్నుండి కొనసాగిస్తున్న చేతివృత్తిని వదలలేక అదే పనిని చేస్తూ ఉండేవాడు లక్ష్మయ్య. అదే ఊరిలో నరసయ్య అనే ఓ వ్యక్తుండేవాడు. పనీపాటా లేక గాలి తిరుగుళ్ళు తిరుగుతూ మాయమాటలు చెప్పి ఇతరుల నుండి డబ్బులు కొట్టేసేవాడు. ఆ డబ్బుతో తన పబ్బాన్ని గడుపుకునేవాడు. ఒకనాడు అతని కన్ను లక్ష్మయ్య వ్యాపారంపై పడింది.
ఒరే మహేష్, నీ దగ్గర సైకిల్ ఉన్నట్టుంది. ఓ పావుగంట నీ సైకిల్ ఇవ్వరా? వద్దు బాబాయ్, నువ్వు ఊరికే వీధిలో వెంబడి తిరుగుతూ ఉంటే అది పాడైపోతుంది. ఊరికేం కాదులేరా, గంటకు రెండు రూపాయలు చొప్పున బాడుక చెల్లిస్తాను. అసలే మీ నాన్నది బట్టల వ్యాపారం, పెద్దగా రాబడి ఏముండదు. ఇంకా నీకు డబ్బులేమిస్తాడు? అదే నాతో బేరం కుదుర్చుకుంటే నీ సైకిల్కు గంటకు రెండు రూపాయలు నేనిస్తాను. నువ్వు స్కూల్ నుండి వచ్చే సమయానికి నీ సైకిల్ నాకు ఇవ్వు. ఓ మూడు గంటల తర్వాత నీ సైకిల్ నేను ఇక్కడే తెచ్చి పెట్టేస్తాను. అంటే రోజుకు ఆరు రూపాయల ఆదాయం. ఏం మాట్లాడుతున్నావు బాబాయ్? మా నాన్న నాకు రోజు పది రూపాయలు ఇస్తారు, మా తమ్ముడికి మరో పది. అతను చేసే ఈ వ్యాపారం ఎంతో కష్టమైనదని నాకు మా తమ్ముడికి ఇష్టం లేకపోవచ్చు. కాని ఇంకా ఆయనను ఆ వ్యాపారం చేయనిస్తున్నామంటే కేవలం దాని ఆదాయమే. నీ ఆరు రూపాయలు నీ దగ్గరే ఉంచుకో, కానీ మా సైకిల్ మాత్రం నీకివ్వము
అనుకుంటూ మహేష్ తరగతి గదిలోనికి వెళ్ళిపోతాడు. మహేష్ చెప్పిన మాటలు విన్న నరసయ్య మనసులో ఇలా అనుకుంటాడు.
ఏంటి, రోజుకి ఇరవై రూపాయలు పిల్లల సరదాకిస్తున్నాడా లక్ష్మయ్య? ఊరంతా సైకిల్పై తిరుగుతూ ఉంటే ఏదో వీడిది చిన్న వ్యాపారం అనుకున్నానే. అందుకేగా ఈరోజు వీడి దగ్గర నుండి డబ్బులు గుంజే ప్రయత్నం చేయలేదు. ఈ లక్ష్మయ్య సంగతి కూడా చూడాలి.
అనుకుంటూ నరసయ్య లక్ష్మయ్య దగ్గరకు పరుగు తీస్తాడు. లక్ష్మయ్య సైకిల్పై బట్టల్ని మూట కట్టుకొని పట్నం పోయి అమ్మడానికని బయల్దేరాడు.
అన్నయ్య, అన్నయ్య, ఆగు కాసేపు.
ఏంటి నర్సయ్య, హఠాత్తుగా నీకు నేను గుర్తుకొచ్చాను? ఏమైనా అవసరముందా?
అదేటన్నయ్య అలా అనేశావు? పుట్టినప్పటి నుండి ఇదే ఊర్లో ఉంటున్నాం. నాకు నువ్వు సొంత అన్నలాగా. ఏదో బ్రతుకు పోటీలో పరిగెడుతూ నిన్ను కొన్నాళ్ళు పక్కన పెట్టేశానంతే.
సరే, ఇప్పుడు వచ్చిన పనేంటి నర్సయ్య?
ఏమి లేదన్నయ్య, నేను కూడా నీతో పట్నం వచ్చి నువ్వు వ్యాపారం ఎలా చేస్తున్నావో చూస్తాను. నీకు తెలుసుగా, మా అమ్మ బాగా ఆవకాయలు పెడుతుంది. ఆవకాయ తీసుకొని పట్నం పోయి అమ్ముదామని అనుకుంటున్నాను. కాని నాకు దారులేవి తెలీదుగా. నీతో పాటు వస్తే ఓ రెండు మూడు ఇల్లు పరిచయం అవుతాయని.
మంచి పని చేస్తున్నా నర్సయ్య. ఇప్పటికైనా ఈ ఆలోచన నీకు వచ్చినందుకు సంతోషం. నాతో పాటు పద, అసలు వ్యాపారం ఎలా చేయాలో నేర్పిస్తాను
అంటూ లక్ష్మయ్య వ్యాపార చిట్కాలన్నీ నరసయ్యతో చెబుతూ తనతో పాటు ఆ రోజంతా తిప్పి ఇతను వ్యాపారం ఎలా చేస్తున్నాడో చూపిస్తాడు. నరసయ్య మనసులో ఇలా అనుకుంటాడు.
ఓహో, ఈ చిన్న బట్టల వ్యాపారంలో చాలా ఎక్కువ లాభముంది. నాకు చీరలు వేయడం రాకపోయినా సరే అప్పుడప్పుడు మహేష్ ఇంకా సురేష్ చీరలు నేస్తుండడం చూశాను. వాళ్ళను ఉపయోగించుకుని ఈ వ్యాపారాన్ని నేను లాక్కుంటాను. కష్టం వారిది, లాభం నాది.
అలా అనుకుంటూ ఇద్దరూ కలిసి ఊరి చివరికి వచ్చేశారు.
నర్సయ్య, నేర్చుకున్నావుగా వ్యాపారం ఎలా చేయాలో. రేపటి నుండి నువ్వు కూడా నాతో పాటు వ్యాపారానికి రా. ఇంట్లో ఉన్న పచ్చళ్ళన్నీ జాడీలో తీసుకునిరా.
నువ్వు నేసే బట్టలుండగా నాకు పచ్చడెందుకు దండగా
అంటూ లక్ష్మయ్యను ఆ పక్కనే ఉన్న చెరువులోనికి తోసేస్తాడు. లక్ష్మయ్య సైకిల్పై ఉన్న చీరలు ఇంకా డబ్బులు పెట్టెతో తన ఇంటికి చక్కగా వెళ్ళిపోతాడు.
ఇదేంట్రా సురేష్, నాన్నగారు ఇప్పటికీ రాలేదు?
చీకటి కూడా పడిపోయింది. అమ్మ చనిపోయాక నాన్న ఎప్పుడు ఇంత సమయం బయటలేరు. మనం ఎప్పుడూ వదిలేలేదు. నాకెందుకో భయంగా ఉంది.
భయపడుకురా, నేనున్నానుగా. పద, ఊరి చివరికి వెళ్ళి చూద్దాం
అంటూ ఊరి చివరికి వెళ్తారు. ఎంతసేపు ఎదురుచూస్తున్నా తండ్రి జాడ కనిపించదు.
పట్నంలో ఏదో జరిగి ఉంటుంది. నాన్నగారు అక్కడే ఉండిపోయి ఉంటారు. రేపొద్దునే వస్తారేమో. పద, ఇంటికి వెళ్దాం, ఏదైనా వండి పెడతాను
అంటూ మహేష్ తన తమ్ముణ్ణి తిరిగి ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. దారిలో నరసయ్య ఇంటి వద్ద తమ తండ్రి సైకిల్ కనిపిస్తుంది ఆ అన్నదమ్ములకు.
ఒరే అన్నయ్య, ఇది నాన్నగారి సైకిల్ కదూ? నాన్నగారు నర్సయ్య బాబాయ్ ఇంట్లో ఉన్నారేమో. నాన్నా, నాన్నా!
వచ్చారా పిల్లలు? ఘోరం జరిగిపోయింది.
ఏం జరిగింది బాబాయ్? నాన్నగారు బాగానే ఉన్నారుగా?
లేదురా, జరగాల్సిన నష్టం ఇందాకే జరిగిపోయింది. మీకు ఇష్టం లేని వ్యాపారం చేస్తున్నాడని అన్నయ్య బాధపడుతూ సాయంత్రమే చెరువులోకి దూకేశాడు. ఏంటి, నాన్న చెరువులోకి దూకేశాడా? ఖచ్చితంగా నాన్న అలా చెయ్యరు. ఆయన మమ్మల్ని మరోసారి అనాథల్ని చెయ్యరు. లేదురా, నిజంగానే ఇదంతా జరిగింది. మీ అమ్మ పోయిన బాధ, మిమ్మల్ని సంతోషంగా ఉంచలేని నిస్సహాయత ఆయనను ఈ పని చేసేలా చేసింది. ఈ సైకిలు, ఈ చీరలు, ఇంకా ఈ డబ్బు నా చేతికిచ్చి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమన్నారు.
ఈ విషయం తెలిసి పిల్లలు బోరునా విలపిస్తారు.
కొద్ది రోజులకు
ఒరే సురేష్, జరిగిందెలాగో జరిగిపోయింది. ఇకపై మనమిద్దరం చదవడం జరగదు. నేను నాకు తెలిసిన వృత్తైన చీరలను నేసి ఊరూరా పోయి అమ్ముతాను. నువ్వు బాగా చదువుకో. అలా ఎందుకన్నయ్యా, ఇద్దరం కష్టపడదాం. ఒకరోజు ఊరూరా పోయి నువ్వు అమ్మితే మరో రోజు నేనమ్ముతాను. ఈ వ్యాపారం చేస్తూనే ఇద్దరం చదువుకుందాం. అమ్మనాన్నల కల నెరవేరుద్దాం. అన్నట్టు మన సైకిల్ నరసాబాబా దగ్గర ఉండిపోయింది. పద, వెళ్ళి దాన్ని ముందు తెచ్చుకుందాం
అని అనుకుంటారు. ఇంతలో అక్కడికి నరసయ్య వస్తాడు.
పిల్లలు ఎలా ఉన్నారు? మీరేం కంగారు పడకండి, మీకు నేనున్నాను. మీరు చదవడం కుదరదు. మీ నాన్నగారి చేతి వృత్తిని మీరు కొనసాగించి ఆయన ఎక్కడ ఉన్నా ఆయన్ను గర్వపడేలా చేయాలి. రోజు మీరు బడికి పోవడం మానేసి చీరలు నేసి నాకివ్వండి. నేను ఆ చీరలను అమ్మేసి డబ్బు తీసుకువస్తాను. మీకు రోజుకు పది రూపాయలు ఇస్తూనే మీకు మూడు పూటల భోజనం పెడతాను. అన్నట్టు ఇంట్లో డబ్బులేమైనా ఉంచారా నాన్నగారు?
నరసయ్య మాటలు విన్న పిల్లలు అతని దురాలోచనను అర్థం చేసుకుంటారు. వెంటనే వాళ్ళు తెలివిగా ఆలోచించడం మొదలుపెడతారు.
దాచకేం, బోలెడంత డబ్బు దాచారు నాన్నగారు మాకోసం. కాని ఆ డబ్బుల పెట్టెకి ఓ శాపముంది. క్రితంసారి అమ్మకు ఆరోగ్యం బాలేనప్పుడు ఆ డబ్బుల పెట్టె నుండి కొంత డబ్బుని అమ్మ తీసి ఆస్పత్రికి బయలుదేరింది. వెంటనే చనిపోయింది. మొన్న నాన్నగారు చీరల తయారీకి ముడి సరుకులు కొనడానికి అదే పెట్టెలో నుండి డబ్బులు తీశారు. ఆయన కూడా ఆ మర్నాడు చనిపోయారు. మా నాన్నమ్మ తాతయ్య కూడా ఆ పెట్టెలో నుండి డబ్బులు తీశారు. ఆ మర్నాడు చనిపోయారు అని మా నాన్నగారు చెప్తూ ఉండేవారు. కాని ఏదో ఒక అవసరం వచ్చి ఆ పెట్టెను ఆయన కూడా తెరిచారు. బాబాయ్, ఆ పెట్టెను ముట్టుకోవాలన్న భయంగా ఉంది. దయచేసి నువ్వు పెట్టెని తీసుకో. వామ్మో, అలాంటి పెట్టె నాకెందుకు? మీ నాన్న మీకోసం డబ్బులు దాచాడు గనక మీ దగ్గర ఉంచుకోండి ఆ పెట్టె. సరే, మీరు చీరలు నేయడం మొదలు పెట్టండి. రేపు వచ్చి చీరలు తీసుకుని వెళ్తాను. మాకు చాలా ఆకలిగా ఉంది బాబాయ్. భోజనం చేసి నాలుగైదు రోజులయ్యింది. సరే, మా ఇంటికి వచ్చి భోంచేయండి. కాని వెంటనే చీరలు నేయడం మొదలు పెట్టాలా? సరే బాబాయ్
అంటూ ఆ అన్నతమ్ముళ్ళిద్దరూ కడుపు నిండా నరసయ్య ఇంట్లో భోజనం చేస్తారు.
ఇక వెళ్ళి చీరలు నేత మొదలు పెట్టండి. ఎలా మొదలు పెడతాం? నాన్నగారికి మాకు గొడవ తెచ్చిపెట్టిన ఆ మగ్గాన్ని నిన్ననేగా విరిచేశాం. ఇప్పుడు కొత్త మగ్గం కొనాలంటే కనీసమో రెండు వందల రూపాయలైనా ఖర్చవుతుంది. రెండు వందలు ఎక్కడ సరిపోతుందిరా? మరి పట్నం పోయి రావటానికి, ఇంకా మగ్గాన్ని మోయించడానికి రెండు వందల ఇరవై ఖర్చవుతుంది.
ఇలా వీళ్ళు మాట్లాడుకునేసరికి నరసయ్య తన మనసులో ఇలా అనుకుంటాడు.
బంగారం లాంటి మగ్గాన్ని విరిచేశారు. వీళ్ల కాళ్ళు విరగొట్టాలి. వీళ్ల నాన్న దగ్గర లాభం డబ్బులు నూట యాభై రూపాయలు మాత్రమే నన్ను కొట్టేశాను. వీళ్ళు అంతకంటే ఎక్కువ ఖర్చే చూపిస్తున్నారు. సర్లే, ఇప్పుడు కాస్త పెట్టుబడి పెడితే జీవితాంతం హాయిగా బ్రతికేయవచ్చు. సరే పిల్లలు, రెండు పదుల రూపాయలంటే నా దగ్గర ఎక్కడ ఉంటాయి? అయినా సరే మీకోసం అప్పు చేసి రెండు వందల ఇరవై రూపాయలు తీసుకొస్తాను. ఆ డబ్బుతో పట్నం పోయి కొత్త మగ్గం తీసుకుని రండి. ఎందుకంటే కొత్త మగ్గం ఎక్కడ అమ్ముతారో నాకు తెలియదుగా.
అంటూ పోయి రెండు వందల ఇరవై రూపాయలు తీసుకొనొచ్చి ఆ పిల్లల చేతిలో పెడతాడు.
బాబాయ్, ఇది నాన్నగారి సైకిల్ కదూ? ఈ మూట నాన్నగారి చీరలేనా? నాన్న ఆఖరిసారిగా నేసిన చీరలు. ఒరే సురేష్, వీటిని మన ఇంట్లో దాచి నాన్న సైకిల్పై వెళ్ళి కొత్త మగ్గం తీసుకొద్దాం. నాన్న సైకిల్ చూసి వాళ్ళు మనకు డబ్బులు తగ్గిస్తారు. ఈ ఆలోచన బాగుంది. మీ నాన్నగారికి వాళ్ళంతా ముందే తెలిసి ఉంటారుగా. త్వరగా పోయి మగ్గాన్ని తీసుకురండి. ఈ రోజు నుండే చీరలు నేత మొదలుపెట్టండి.
నరసయ్య మహేష్ ఇంకా సురేష్ని పంపించి రానున్న రోజుల్లో అతను సంపాదించబోయే డబ్బును లెక్కలు వేసుకుంటూ హాయిగా కలలు కంటూ ఉంటాడు.
అమ్మయ్యా, వీడి దురాలోచన మనకర్థమైంది. ఎలాగోలా నాన్నగారి సైకిల్, చీరలు ఇంకా డబ్బు తీసుకొచ్చేశాం. ఇంకా మనం ఈ ఊరిలో ఉండటం మంచిది కాదు. మన వస్తువులన్నీ తీసుకుపోయి పొరుగురుకు వెళ్ళిపోదాం. మరి మన ఇల్లు ఏం చేద్దాం అన్నయ్య? మన కృష్ణపురమంతా నరసాయ బాబాయ్ లాంటి వాళ్లే లేరుగా. మన ఊరు జమీందారు గారికి నాన్న కొంత అప్పున్నాడు. అతని చేతికి మన ఇంటి పత్రాలిచ్చి అప్పు తీరగా మిగిలిన డబ్బు ఇమ్మందాం
అంటూ ఆ అన్నదమ్ముళ్ళిద్దరూ జమీందారింటికెళ్ళి అనుకున్నట్లుగానే జరిగిందంతా చెప్తారు.
చిన్న వయసులోనే మీకు ఎన్ని కష్టాలు వచ్చాయి. మీ నాన్న నేను చిన్ననాటి స్నేహితులం. వాడి పిల్లల దగ్గర నేను డబ్బు ఎలా తీసుకుంటాను? ఆ అప్పు మాఫీ చేస్తున్నాను. ఇదిగో మీ ఇంటికి నేను ఇవ్వగలిగిన బేరం డబ్బులు. నరసయ్య లాంటి వారు ఉండే ఈ ఊరిలో మీరుండటం నిజంగా మంచిది కాదు. పక్క ఊరికి పోయి హాయిగా బ్రతకండి. అక్కడ జమీందారు కూడా నాకు తెలిసినవాడే. ఆయన చాలా మంచివాడు. నీకు ఎప్పటికీ ఏ అవసరమున్నా నాకు ఉత్తరం రాయండి, మర్చిపోకండి.
అంటూ జమీందారు ఆ పిల్లలిద్దర్నీ పక్క ఊరు చేరుస్తాడు. ఆ తెలివైన సోదరులు నరసయ్యలాంటి జిత్తులమారి నక్క నుండి తప్పించుకుని హాయిగా బ్రతకడం మొదలుపెడతారు. నరసయ్య ఈ పిల్లలిద్దరూ తన దగ్గర రెండొందల రూపాయలు కొట్టేశారని తెలుసుకుని బాధపడతాడు. కాని ఈ విషయాన్ని అరచి గోల పెడితే లక్ష్మయ్యను తానే చంపిన విషయం బయటపడుతుందన్న భయంతో మౌనంగా ఉండిపోతాడు. అన్నదమ్ముళ్ళిద్దరూ బడికిపోతూనే వ్యాపారం కూడా కొనసాగించి కొద్ది రోజుల్లోనే ధనవంతులుగా మారిపోయారు.